వేదిక అలైబలై. ఈరోజు ఒక చిన్న ఉదాహరణ మీ ముందుంది. మొక్కజొన్న కానీ, మొక్కజొన్న రొట్టెలు కానీ, జొన్న రొట్టెలు కానీ చేయడానికి మెషిన్లు ఉన్నాయి. కానీ ఈ రోజు కూడా అలైబలైలా లంబాడి అక్కలు వచ్చి జొన్న రొట్టెలు చేస్తారు. అట్లా స్వదేశీ భావం ఇక్కడ ఉన్న యువకుల్లో కూడా ఉండాలి అని అలైబలై కమిటీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. అట్లాగే ఇక్కడ దాదాపు నిన్న రాత్రి నుంచి మాతో పాటు దసరా వేడుక వాళ్ళ ఇల్లు వాకిలి అన్ని మర్చిపోయి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లోనే అలైబలైలోనే దసరా వేడుక చూసుకుంటున్న మా కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా తోపులాటలు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ముందుకు తీసుకుపోతున్న మన పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై హింద్.
ధన్యవాదాలు విజయలక్ష్మి గారు, చాలా చక్కగా మీ అభిప్రాయాలు పంచుకున్నారు. ఇప్పుడు జయ జయ హే తెలంగాణ పాటని It's an honor to have Major General Ajay Mishra ji today with us. A warm welcome to Ajay Mishra ji. అలాగే ఇప్పుడు జయ జయ హే తెలంగాణ మన బండారు లక్- విజయలక్ష్మి గారి పిల్లలైన వేదాంశి, జశోధర గారు పాడతారు. I request everybody to please, అందరూ దయచేసి మన జయ జయ తెలంగాణ పాటకి అందరూ నిల్చోవలసిందిగా విజ్ఞప్తి. Please join me in welcoming Honorable Governor of Telangana, Shri Jishnu Dev Varma garu, onto the stage, please. Please give him a warm round of applause. Jishnu Dev Varma గారికి స్వాగతం, సుస్వాగతం. A warm,
మాన్యులు, పెద్దలు, గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి స్వాగతం. అలైబలై కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
a warm welcome to the Honorable Governor of Telangana, Shri Jishnu Dev Varma garu.
ఇప్పుడు
పాప
మన గవర్నర్ గారి చేతుల మీదుగా దీప ప్రజ్వలన చేయవలసిందిగా దత్తాత్రేయ గారిని అలాగే విజయలక్ష్మి గారిని కోరుతున్నాము. దీప ప్రజ్వలన
దీప ప్రజ్వలన చేయవలసిందిగా గవర్నర్ గారు, దత్తాత్రేయ గారు, విద్యాసాగర్ గారు, అక్కినేని నాగార్జున గారు, బ్రహ్మానందం గారు ఐదుగురు ముందు దీప ప్రజ్వలన చేయవలసిందిగా ప్రార్థన. సరే, పెద్దలు గౌరవనీయులు మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు అయినటువంటి శ్రీ రమణ గారు కూడా ఇచ్చేశారు. వారు కూడా దీప ప్రజ్వలన జరిగింది. అదే రకంగా రాష్ట్ర మంత్రివర్గులైనటువంటి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారు, సుజనా చౌదరి గారు, విజయవాడ ఎమ్మెల్యే గారు, నారాయణ గారు, అదే రకంగా పెద్దలు గౌరవనీయులు హనుమంతరావు గారు కూడా ఈ అలైబలై కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా మా అందరితో కలిసి మెలిసి రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి హనుమంతరావు గారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి వెళ్ళాల్సిందిగా ప్రార్థిస్తున్నా. తప్పదు, అంత మనం వివిఐపీలే అందరు, మీరంతా మాకందరు వివిఐపీలే. మా నారాయణ సారు, కోదండరామ్ గారు, రామసూర్య గారు, అజీజ్ పాషా గారు అందరూ కూడా మాకు పెద్దలే. అందరికీ స్వాగతం పలుకుతాం, సుస్వాగతం సుజనా చౌదరి గారికి. నాపల్లి చంద్రన్న గారు, నాపల్లి నాపల్లి గారు ముందు సార్ తమ కూడా జ్యోతి ప్రజ్వలన. రాజగోపాల్ రెడ్డి గారు, ఇంకా నాలుగు చీరలు ఎక్కువ, ఇంకా నాలుగు చీరలు ఏమంటారు? దయచేసి అందరూ కూడా మనోళ్ళందరూ పక్కకు జరగాలి. పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, అలైబలై ఇరవై సంవత్సరాల క్రితం మొదలుపెట్టినప్పుడు వ్యవస్థాపకులైనటువంటి దాంట్లో ఒకరుగా ఉన్నటువంటి డాక్టర్ కె లక్ష్మణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, ఎంపీ గారు కూడా విచ్చేశారు. వారికి కూడా వేదిక మీదకి స్వాగతం, సుస్వాగతం. లక్ష్మణ్ చేయండి రెడ్డి గారు, లక్ష్మణ్ చేయండి. నమస్కారం, నమస్కారం.
Now I request Chinnari Jashodhara and Vedanshi to sing Jaya Jaya He Telangana song for all of us.
దయచేసి అందరూ నిల్చోవాల్సిందిగా విజ్ఞప్తి. మన తెలంగాణ పాట.
జయ జయ హే తెలంగాణ జయ నీ జనకేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, ప్రతి పదాల నీ పిల్లలు తను వెళ్ళిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జాలు నీళ్ళు జాలువాలు, కవితాయిక కైతాయిక కలలా మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతారక జనజాత, అనునిత్యం నీ ప్రాణం అమ్మ నేల నా ప్రాణం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మానేలల్లో పసిడి పిడుగు పండంగా, శుభశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతి జనమది తెలంగాణ ప్రజలు వరలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై హింద్.
Give a huge round of applause to the little ones. ఇప్పుడు అన్నమాచార్య గాయన వాహిని అధ్యక్షురాలైన పద్మశ్రీ డాక్టర్ శోభరాజ్ గారిని కీర్తన ఆలపించవలసిందిగా కోరుతున్నాము.